డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఒక జనరేషన్, రెండు జనరేషన్లు ఎంటైర్లీ వెస్టర్న్ కాన్సెప్ట్ ఆఫ్ లైఫ్ను ఫాలో అవడం వల్ల చాలా మటుకు వాల్యూస్ డిజాల్వ్ అయిపోయాయి. అంటే వెస్టర్న్ వాల్యూస్ మంచివి కాదని కాదు, కానీ మన సనాతన ధర్మ వాల్యూస్ మాత్రం చాలా మటుకు దిగజారిపోయాయి. సో మాలాంటి వాళ్ళకి, ఎస్పెషల్లీ నాకు సెవెంటీ ఇయర్స్, మాలాంటి వాళ్ళకి దేవుడు, భయం, భక్తి అంతే. కానీ శ్లోకం, వేదం ఇలాంటివి ఏం రావు. ఎందుకంటే వెస్టర్న్ సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్ వల్ల దానివల్ల చాలా లోపాలు అనిపిస్తున్నాయి. సో అలాంటి లోపాలు ఏమైనా కరెక్ట్ చేయడానికి ఫ్యూచర్ జనరేషన్స్ వాళ్ళని more balanced Indian life prepare చేయడం కోసం ఒక సెంటర్ లాంటిది ఉంటే, ఇలాంటి పూజలు పునస్కారాలు చేయించుకున్నప్పుడు అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్కి ఎందుకు చేస్తున్నారు, ఇంత పెద్దవాళ్ళు, ఇంత చదువుకున్న వాళ్ళు, ఇంత బాగా సక్సెస్ అయిన వాళ్ళు రోజుకి ఇన్ని గంటలు పూజ అవన్నీ ఎందుకు చేస్తున్నారు అనే ఆలోచన మన మన వాళ్ళలో మొదలైతే, దాన్ని బట్టి వాళ్ళలో కొంచెం పరివర్తన వస్తే quality of life, life only success, material సక్సెసే కాకుండా spiritual success, emotional success, family success, social success, చాలా రకాల సక్సెస్ ఉంది. మనకి ఐదు వేళ్ళు ఎలా ముఖ్యం, అలాగే మనకి మన అన్ని సంస్థలు ముఖ్యం. మనం ఏం చేసామంటే ఇన్ని రోజులు ఓన్లీ మన చూపుడు వెళ్తే మనం లైఫ్ లీడ్ చేస్తున్నాం. ఏదైనా అంటే చదువుకోవాలి, డిగ్రీ రావాలి, ఉద్యోగం రావాలి, అమెరికా వెళ్ళిపోవాలి. అమెరికా వెళ్ళిపోయి ఒక కారు, ఇల్లు, దాని తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ చేసేసుకోవాలి, అదే అంతే. మిగతావన్నీ ఏమవుతున్నాయి, పిల్లలు ఏమవుతున్నారు, వాళ్ళకి స్కూల్లో ఏం చదువుకుంటున్నారు, అలాంటి కాన్సన్ట్రేషన్ లేదు. ఇక్కడ ఇలాంటివన్నీ various aspects of quality aspects of life deal చేయడానికి ఈ సంస్థలో ప్రోగ్రాంలు పెట్టి అవేర్నెస్ తీసుకొచ్చి to a certain extent change maker కింద తయారవడానికి మనుషులను తయారు చేద్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం. ఇక్కడ నాలుగు ఇంపార్టెంట్ కం కంపోనెంట్స్. గోమాత అనేది చాలా చాలా ముఖ్యం వరల్డ్ ఓవర్. ఆవు లేనిదే అసలు చాలా మటుకు పా పిల్లలు లేరు, పాలు, పోషణ అన్నీ ఆవు నుంచే వస్తాయి. సో అలాంటి ఆవుల్ని మనం చాలా నిర్లక్ష్యం చేసాం. ఇండియన్ ఆవులను వదిలేసి మనం జెర్సీ ఆవులని, పాలు ఎక్కువ ఇస్తాయని ఇలాంటి ఆవులని తెచ్చుకున్నాం. దానివల్ల ఇండైరెక్ట్ డిజీజ్లు ఏమొస్తున్నాయో తెలియదు. సో ఒకటి గోమాత సేవ. రెండోది వేదం అనేది ఎంత పురాతనో ఎవరు చెప్పలేరు. దేవుడు ఎంత పురాణం ఎంత పురాతనో అంతా దే వేదం. ఆ లైఫ్ ఎస్టిమేట్ చేయలేకపోతున్నాం. అలాంటి భాష మనం చాలా మటుకు నాలాంటి వాళ్ళకి కూడా రాదు. సంస్కృతం రాదు, వేదం రాదు. వేదంలో ఉన్న అర్థాలు, ఆచారాలు, అందులో ఉన్న విజ్డము అన్నీ కూడా మనకు తెలియదు. ఎందుకంటే మనం చదువుకోవట్లేదు కాబట్టి. ఎప్పుడు టీవీలు, సినిమాలు, వెస్ట్రన్ కాన్సెప్ట్ చూద్దామని. మూడోది, బేసిక్గా మన సనాతన ధర్మంలో ఉన్న చాలా కార్యక్రమాలు మన వాళ్ళు ఎంత ఇంటెలిజెంట్గా చేశారంటే ప్రతి నెల ఒక ఇంపార్టెంట్ ఫెస్టివల్ పెట్టారు. ఆ ఫెస్టివల్ అంటే అందరూ కలుస్తారు, ఒకరికొకళ్ళు గ్రీట్ చేసుకుంటారు, ఒకరికొకళ్ళు మీట్ అయ్యి వాళ్ళని నేర్చుకుంటారని. అవి కూడా మానేసాం. ఇప్పుడు ఏంటంటే టీవీలు, మొబైళ్ళు, ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండడం వల్ల చాలా సైకలాజికల్ డిప్రెషన్లు కూడా వచ్చేస్తున్నాయి. అందుకనే సూసైడ్లు, దాని తర్వాత ఆత్మహత్యలు, వేరియస్ కాన్సెప్ట్స్. సో మన ఎంటైర్ లైఫ్ స్టైలే చేంజ్ కావాలి. చేంజ్ ఎక్కడి నుంచి కావాలి? సనాతన ధర్మం నుంచి కావాలి, వస్తే బాగుంటుందని మేము అనుకున్నాం. ఎందుకంటే సనాతన ధర్మంలో నివసించిన వాళ్ళు వేల సంవత్సరాలు హాయిగా బతికారు. మనం ఓన్లీ యాభై సంవత్సరాల్లో మన లైఫ్ స్టైల్ అంతా మారిపోయింది. సో ఈ బృందం ఇక్కడికి వచ్చి ఇలాంటి ఫంక్షన్ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞులు. ప్లస్ ఈ ఇలాంటి ఈవెంట్ని చేయడానికి మా పేరెంట్స్ మాకు ఇచ్చిన సంకల్పాలు కానీ వాళ్ళ ఐడియాలు కూడా వాళ్ళందరికీ చాలా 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 గ్రాటిట్యూడ్. మా ఫ్రెండ్స్, వైఫ్ అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు అడ్డు చెప్పకుండా ప్రోత్సహించి ఉండడం వల్ల వాళ్ళకు కూడా నా thanks. దాని తర్వాత హెచ్డి టీవీ లైన్ వాళ్ళు వచ్చి కవర్ చేసి లైవ్ చేసి నలుగురికి తీసుకెళ్ళే ఆపర్చునిటీ కలిగించిన దానికి వాళ్ళకు కూడా thanks. ఇవన్నీ చేసిన దానికి, చేయించిన దానికి ఆ పరమాత్ముడికి thanks. ఓం నమః శివాయ.